హాయ్ బొమ్మది, నేను మీ కాకినాడ పిల్ల. ఈ రోజు మీ కాకినాడ పిల్ల ఎవరితో ఉందో తెలుసా? సో bigg boss contestant మన అభయ్ నవీన్ గారితో ఉన్నామండి. సో ఫస్ట్ ఫస్ట్ ఇంటర్వ్యూ మందే. అయితే అభయ్ నవీన్ గారి కెరియర్ ఏంటి, కొన్ని సినిమాలు చేసిన తర్వాత ఎందుకు బ్రేక్ ఇచ్చారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా బుర్రలో అయితే తిరుగుతున్నాయి. అంతేకాదు బామ్మది, సో bigg boss కు వెళ్ళడానికి రీజన్ ఏంటి, bigg boss ఆపర్చునిటీ ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా ఆయన మాటల్లో అయితే తెలుసుకుందాం బామ్మది. ఇక ఆలస్యం చేయకుండా మరి సార్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాను. హాయ్ నవీన్ గారు, ఎలా ఉన్నారు?
సూపర్, మంచిగా.
సూపర్. ఓకే నవీన్ గారు, మరేంటి what next?
ఏమన్నా ఏం లేదు, పోతున్నాం bigg boss.
పోతున్నారా? ఎప్పుడు పోతున్నారు?
ఫస్ట్ సెప్టెంబర్ అనుకుంటా.
First September.
అవును.
ఓకే, అసలు bigg boss కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఎందుకు ఇలా అంటే ఏం లేదు, అది ఒక ఆపర్చునిటీ వచ్చింది మనకి. ఏది వచ్చినా దాంతో ఏదో ఒక బెనిఫిట్ ఉంటుంది లైఫ్ లో.
ఆపర్చునిటీ ఎలా వచ్చింది? నడుచుకొని వచ్చిందా, పరిగెత్తుకొని వచ్చిందా, లేదా మీరే వెళ్ళారా?
పరిగెత్తుకుంటా వచ్చింది. బేసిక్ గా లాస్ట్ సీజన్ అనుకున్నాము, అది వర్కౌట్ కాలేదు. అప్పుడు నా రామనే సినిమా రిలీజ్ ఉండే.
ఓకే
సో రిలీజ్ ఉన్నప్పుడు వెళ్ళకూడదు, రిలీజ్ ఆపేసి మంచిది కాదు అన్నట్టు అనుకున్నాము. సో వెళ్తే బాగుండు అనిపిస్తుంది ఆ తర్వాత. అంటే ఏ ఆపర్చునిటీ అయినా అసలు రాక చాలా మంది ఏడుస్తూ ఉంటారు, వచ్చి ఎందుకు జరగొట్టుకోవడం అని అనిపించింది. దాన్ని ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు ఈసారి మెంటల్ గా ఫిక్స్ అయిపోయింది, పోదాం పోయి. రెండోసారి వచ్చిందంటే మనకు తలుపు తట్టి మనకేదో మంచి జరుగుతుంది అని ఫిక్స్ అయిపోయి పోదామని మెంటల్ గా ఫిక్స్ అయిపోయినా, మాట్లాడినా. సో అట్లా.
ఓకే, ఇంటర్వ్యూకి వెళ్ళారు.
ఎస్,
ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మీకు ఎలా అంటే క్వశ్చన్స్ అడుగుంటారు కదా, ఏం అడుగుంటారు మీరు?
అడిగారు, మస్తు క్వశ్చన్ అడిగారు. నీ లైఫ్ ఎట్లుంటది, పర్సనల్ లైఫ్ ఎట్లుంటది, నీకు ఎప్పుడు కోపం వస్తుంది, ఇవన్నీ అడిగారు. చాలా క్వశ్చన్లు.
మీకు కోపం వస్తుందా?
మంచి అనటానికి వస్తుంది, అది కూడా ఒక ఎమోషన్ అయినా వస్తుంది.
అవునా? మరి bigg boss లోకి వెళ్ళిన తర్వాత ఆ కోపాన్ని చూపిస్తారా, దాచుకుంటారా?
నేను నేను వాళ్ళకు కూడా అదే ఇప్పుడు అదే నేను నా లెక్కనే ఉంటా. కోపం వస్తే కోపం వస్తుంది బరాబర్ నాకు. అంటే నేను కోపం నేను దాచుకున్నాం అనుకున్నా ముఖం మీద తెలిసిపోతుంది.
టాలీవుడ్ టాక్ నుంచి ఏమిస్తుందంటే నవీన్ గారు కొంచెం షార్ట్ టెంపర్ ఉందంటున్నారు, అది నిజమేనా?
షార్ట్ టెంపర్ అంటే అందరికి ఉంటది, ఆ సిచ్యువేషన్ బట్టి బయటకు వస్తుంది.
కానీ మీకు కొంచెం ఎక్కువ అంటగా.
కొంచెం ఎక్కువ అంటే నాకు చాలా ఆ షార్ట్ టెంపర్ కి టూ చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్ వరకు నేను పేషెంట్ గానే ఉంటా.
ఓకే,
చాలా పేషెన్సీతో ఉండి అది దాటితే నాకు ఇన్స్టింక్ట్ యాంగర్ వచ్చిందంటే ఆగదు.
ఆగదు.
కాకపోతే అది ఎక్కువసేపు ఉండదు, అది ఎవరి మీద ఇట్లా మొత్తం రోజులు రోజులు ఏం పోదు. ఆ క్షణం అయిపోయిందంటే మళ్ళా చాలా క్యాజువల్ గా ఉంటారు.
ఆ క్షణంలో ఎవరున్నా సరే పటాపంచలు అయిపోతారు.
అది ఎవ్వరన్నా కానీ నేను ఆడ తప్పు చేసిందంటే బరాబర్ నాకు అనిపించింది, తప్పు చేసినట్టు నాకు అనిపిస్తే నేను మాట్లాడతా. ఆ తర్వాత ఒకవేళ నా తప్పు అయితే పోయి సారీ కూడా చెప్తాను.
అంటే మరి
నాకు అట్లా కూడా ఉంది. మళ్ళీ
మరి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత పటాపంచలు అయిపోతారేమో మీ కోపానికి.
నేను ఇప్పుడు ఎట్లున్నా హౌస్ లో అట్లే ఉంటా. జనరల్ గా నన్ను డే టు డే లైఫ్ లో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది వీడు పెద్ద చేంజెస్ ఏం లేవు అని.
అసలు bigg boss చూసారా సార్ మీరు ఇప్పుడు వరకు నవీన్ గారు?
చూసిన అంటే మొత్తం ఫుల్ అన్ని ఎపిసోడ్స్ చూడలే కానీ బట్ కంటిన్యూస్ గా ప్రతి సీజన్ చూస్తున్నాను.
మరి అక్కడ కోపాలు, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మరి అన్నిటికీ సిద్ధమైపోయారా? సిద్దిపేట నుంచి వచ్చారు కదా.
నేను అన్నిటికీ రెడీ అయ్యా, బేసిక్ గా లైఫ్ ఇచ్చే అన్ని ఛాలెంజెస్ కి రెడీ ఉన్నా. చూద్దాం ఏమవుతుందో. ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం పెద్ద ప్లాన్ చేసుకొని పోతాలే నేను, పోదాం.
అంతే అంటారా? అంటే జనాలు బయట ఉన్నారు ఆదరిస్తారనే నమ్మకంతో.
ఏముంది, ఆబ్వియస్లీ మనం మంచిగా ఉంటే బరాబర్ ఆదరిస్తారు. వీడు మన ఇంటి కుర్రాడు, అరే వీడు మనం లెక్కనే ఉన్నాడు, వీడు న్యాచురల్ గా ఉన్నాడు, వీడు ఫేక్ లేడు అని వాళ్ళకి అనిపిస్తే డెఫినెట్ గా ఆదరిస్తారు.
నవీన్ గారు అసలు bigg boss కి ఎందుకు వెళ్ళాలనుకున్నారు? అంటే మీకు ఆల్రెడీ ఫేమ్ ఉంది, మీరు డైరెక్టర్, కమీడియన్, ఇవన్నీ క్వాలిటీస్ ఆల్రెడీ మీకు ఫేమ్ కూడా ఉంది. బట్ ఎందుకు bigg boss కి వెళ్ళాలని అనుకున్నారు?
bigg boss అనేది ఇంకొంచెం బెటర్ ప్లాట్ఫామ్, అంటే జనాలకు ఎక్కువ రీచ్ అవ్వడానికి. నేను ఇంకా అంత ఎక్కువ జనాలకు రీచ్ అవ్వలేదు. అండ్ నేను ఇప్పుడు నా సెకండ్ ఫిల్మ్ ఒక డైరెక్షన్ చేస్తున్నా, లైఫ్ ఆఫ్ రామ్. సో అది రిలీజ్ అయితే కూడా జనాలకు నేను ఎక్కువ తెలుస్తా. సో ఇంకెక్కువ బెటర్ గా రిలీజ్ చేసుకోవచ్చు. నా మీద నన్ను నమ్మి డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్ కి ఇంకో రెండు రూపాయలు ఎక్కువ వస్తాయి.
ఓకే,
సో ఇవన్నీ బేస్ చేసుకొని bigg boss పోదామని ఫిక్స్ అయ్యాను. సో ఫస్ట్ థింగ్ నేను ఎట్లుంటానో అట్లా జనాలు చూస్తారు. If in case జనాలకు నేను నచ్చినా అంటే ఫేమ్ వస్తుంది. ఫేమ్ అనేది ఎవరికైనా అవసరం. అంటే ఈ పట్టికి ఇంత ఫేమ్ వస్తే చాలు అనేది ఏమి ఉండదు. మనకి ఎంత ఫేమ్ వచ్చినా అది ఇప్పుడు ఎండ్లెస్ ఫేమ్ అనేది.
చాలా.
సో మనకు అది ఉంటది కాబట్టి వెళ్దాం, మనం ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూద్దామని అనుకుంటున్నాం.
ఒకవేళ మీరు వెళ్తున్నారు కాబట్టి ఎన్ని వీక్స్ ఉంటారు అని అనుకుంటున్నారు?
పోదామని ఫిక్స్ అయితే లాస్ట్ దాకా ఉందామని ఫిక్స్ అయితే నేను one not fifth day stage మీద ఉండాలి నాగార్జున గారితో అన్నది నాది.
ఆ
ఎవరు గెలుస్తారా ఏంటో సెకండ్, బట్ ఆ స్టేజ్ మీద మాత్రం నేను ఉండాలి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
ఆ దానికి గోల్ కి స్టిక్ అయ్యే పోతున్నా.
మీరు bigg boss కి సెలెక్ట్ అయ్యారు అని అని తెలిసిన తర్వాత మొదటిగా ఎవరికి చెప్పారు కాల్ చేసి?
నేను bigg boss పో అంటే నాకు వచ్చిన తర్వాత ఫస్ట్ మా వైఫ్ కి చెప్పిన, ఆమె రెగ్యులర్ గా చూస్తుంది bigg boss, పో పో అన్నది.
ఓకే, ఓహో, మీకు మ్యారేజ్ అయిపోయిందా?
ఆ మ్యారేజ్ అయిపోయింది, నాకు పాప కూడా ఉంది.
అయ్యో, ఇంకా మీరు ఇంకా ఓకే.
సో ఆ తర్వాత నా టీంకి చెప్పిన, నా ఇప్పుడు నా సెకండ్ సినిమా ఏదైతే చేస్తున్నానో ఆ టీమ్ లో యాక్టర్స్ కానీ మెయిన్లీ నా డైరెక్షన్ టీం కానీ అందరికి చెప్పినారా ఇది ఉంది పరిస్థితి అన్నంత. ఎందుకంటే మనల్ని నమ్ముకొని ఇప్పుడు కొందరు టీం వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళ టైం కూడా మనకి ఇంపార్టెంట్ ఈక్వల్లీ. సో వాళ్ళు కూడా అదే బిలీవ్ చేసిర్రు, నువ్వు వెళ్తే ఏదైనా సినిమాకి బెనిఫిట్ అవుతుంది వెళ్ళు అని టీం కూడా అందరూ చెప్పిన తర్వాత చలో పోదామని ఫిక్స్ అయిపోయింది.
మీ వైఫ్ గారు చెప్పిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు మేడం?
ఆమె హ్యాపీ ఫీల్ అయింది.
ఎక్స్పెక్ట్ చేశారు అసలు మీరు వెళ్తారని మేడం?
తెలియదు అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా కొంచెం సినిమా రిలీజ్ ఉండి అట్లా ఏదో జరిగింది కదా. సో అంటే ఈసారి వస్తుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈసారి ఆపర్చునిటీ వచ్చిన తర్వాత నేను రెండు సార్లు వచ్చినప్పుడు డెఫినెట్గా మనం పోయి మాట్లాడదామని అనుకున్నా, వెళ్ళిన కలిసిన ఒక ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇట్లా వచ్చిందిరా అంటే ఈసారి వస్తే కనుక వదులుకోకు అని అన్నది ఆమె.
ఓకే, మొత్తానికి మీకు అలా వచ్చింది మేడం చెప్పారు.
చలో
బట్ మిమ్మల్ని చూస్తే చాలా సాఫ్ట్ గా ఉన్నారు, కొంతమంది చెప్తున్నారు షార్ట్ టెంపర్ అని అంటున్నారు. బట్ లోపల జరిగే సిచ్యువేషన్స్ అన్ని కూడా వామ్మో తల అయితే నొప్పి వస్తుంది, మరి మీరు ఎలా హ్యాండిల్ చేస్తారంటారు?
సి సాఫ్ట్ అంటే see, నేను ఇట్లనే ఉంటా, నేను చాలా క్యాజువల్ గా చాలా సరదాగా ఉంటా. ఏ సిచ్యువేషన్ అంత సీరియస్ గా తీసుకోను నేను.
ఓకే
నాకేదన్నా ఇది తప్పు అని అనిపిస్తే బరాబర్ ఆ పాయింట్ మీద స్టిక్ అయి ఉంటా. కాకపోతే అది కొంచెం గట్టిగా మాట్లాడతా, గొంతు పెద్దది కాబట్టి షార్ట్ టెంపర్ అనుకుంటారు అంతే. ఇరవై నాలుగు గంటలల్లో ఒక వన్ మినిట్ అరిస్తే మిగతా ఇరవై మూడున్నర గంటలు మొత్తం నేను కామ్గానే ఉంటా, చాలా సరదాగా.
okay
ఇప్పుడు నా సెట్ లో నాతో పాటు వర్క్ చేస్తున్న వాళ్ళు మీరు ఎవరిని అడిగినా చెప్తారు నేను ఎంత ఫ్రెండ్లీగా ఉంటాను. కాకపోతే ఏంటంటే జనాలకి పాజిటివిటీ కంటే నెగిటివ్ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ షార్ట్ టెంపర్ అనేది చాలా మంది చెప్తున్నట్టున్నారు.
ఎస్ సార్, సో నాకు కూడా వాళ్ళు చెప్తేనే కదా తెలిసింది.
అవునవును.
ఓకే ఓకే సార్, ఇప్పుడు బిగ్ బాస్ గురించి అడిగాం కాబట్టి మీ పర్సనల్ లైఫ్ గురించి అడుగుదాం. అసలు మీ పర్సనల్ లైఫ్ ఏంటి? మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు?
నేను పుట్టింది సిద్దిపేటలో, స్కూలింగ్ అంతా సిద్దిపేటలో అయింది. అది అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ కి హైదరాబాద్ వచ్చిన, then BTech కూడా హైదరాబాద్ లో చదివిన. Normal middle class family, daddy government school principal, mathematics teacher, and mummy house wife.
Okay,
నాకు ఒక సిస్టర్ ఉంది, తను మ్యారీడ్, మా బావ ఎస్ఐ. సో ఇది వాళ్ళ వాళ్ళ మా ఫ్యామిలీ రఫ్ బ్యాక్గ్రౌండ్. బీటెక్ తర్వాత నేను జాబ్ చేసిన, జాబ్ చేసిన తర్వాత then సినిమాల సైడ్ వచ్చిన నేను.
ఎందుకు సార్ సినిమాల సైడ్ రావాలనిపించింది?
అంటే నాకు మ్యాథమెటిక్స్ అనేది చాలా ఇష్టం ఫస్ట్లీ. సో నేను ఏం చేసినా మ్యాథమెటిక్స్ టీచర్ కానీ ప్రొఫెసర్ కానీ అవ్వాలనేది నా గోల్ ఉండే. దాని గురించే ఎంపీసీ తీసుకున్నా. తీసుకున్నాక బీటెక్ తీసుకుంటే ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు అన్న ఒక థాట్లో బీటెక్ తీసుకున్నా. కానీ ఆ తర్వాత మ్యాథమెటిక్స్ కంటే కంప్యూటర్స్, కంప్యూటర్ లాంగ్వేజెస్, లైఫ్ అంతా వేరే ఉంది, మ్యాథ్స్ సంబంధించి ఏం లేదు. సో నాకేమో అవన్నీ నచ్చట్లేదు, ఇదంతా వర్కౌట్ కాదనే నేను మ్యాథ్స్ రిలేటెడ్ ఉండాలి నేను ఏం చేసినా అనుకుని బ్యాంకింగ్ సెక్టర్లోకి వెళ్ళినా.
ఓకే
బ్యాంకింగ్ సెక్టర్లోకి వెళ్ళి ఒక రెండేళ్ళు జాబ్ చేసిన తర్వాత నేను ఎంత కష్టపడి జాబ్ చేసినా హైరార్కీ ప్రకారం ప్రమోషన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు, నాకు నచ్చలేదు. సో ఈ బీటెక్ చేస్తున్న టైంలోనే సినిమాలు ఎక్కువ చూడటం స్టార్ట్ చేసాను. అంటే ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ అయింది సినిమాలు. సో సబ్ కాన్షియస్లీ బీటెక్ ఎక్కడో నాకు ఉంది సినిమాలు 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 అనే ఇంట్రెస్ట్. అండ్ ఏమైనా ఆడిషన్ జరిగినా కూడా అప్పట్లో మన దగ్గర నా దగ్గర ఫోన్ కూడా లేకుండా ఫ్రెండ్ గాని ఫోన్ దగ్గరికి వెళ్ళి తీసుకొని కొన్ని ఫోటోలు తీసి కూడా ఆడిషన్స్ కి పంపించిన.
ఓకే
కానీ ఫోటోస్ పంపిస్తే కాదు కదా లైఫ్. ఆ తర్వాత లైట్ తీసుకున్నా. కానీ ఇవన్నీ చేసిన తర్వాత నాకేంటంటే సడన్ సడన్ గా రియాక్ట్ అవుతా ఉంటా కొన్ని సిచ్యువేషన్స్ కి. నాకు తెలిసిన వాళ్ళకి తెలుసు నేను మజా కావాలని టైం పాస్ చేస్తున్నా అని, తెలియని వాళ్ళు సీరియస్ గానే యాక్ట్ చేస్తున్నా అనుకుంటున్నాను.
ఓకే
ఇట్లాంటి చిన్న చిన్న ఇన్స్టింక్ట్స్ చూసి అరే నువ్వు ఎందుకు యాక్టింగ్ సైడ్ పోవచ్చు కదరా, నీకు లోపలనే అది ఉన్నట్టుంది అని చెప్పేసి కొందరు నన్ను ఎంకరేజ్ చేస్తే నేను కూడా ఈ రిజల్ట్ సరిగా రాలేదు. I mean two years work చేసినా నాకు మంచి జాబ్ ప్రమోషన్ ఇవ్వలేదు.
ఉమ్.
అట్ నీ అమ్మ ఎవరికి కావాలి జాబ్ అని ఓవర్ నైట్ రిజైన్ చేసి ఎత్తుకుడు స్టార్ట్ చేసిన.
ఆ.
ఎతుకుతా ఉంటే ఎతుకుతా ఉంటే మా బాబాయ్ అరే అన్నపూర్ణ ఫిలిం స్కూల్ వాళ్ళు first time acting course start చేస్తున్నారంట, ఒకసారి ఎల్లురా అని మా బాబాయ్ చెప్తే, అన్నపూర్ణ అంటే పెద్ద బ్యానర్ కాబట్టి సో డెఫినెట్లీ మంచి మంచి టీచర్లు వస్తారు, మంచిగా చదువుకొని కూడా గట్టిగా ఉంటుంది అని అనుకొని పోయి దాంట్లో జాయిన్ అయినా.
ఉమ్.